కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే అవినీతి అక్రమాలకు పాల్పడ్డారో వాళ్ళెవరినీ కూడా వదలట్లు, అందులో ఐపీఎస్లు ఉన్నా సరే ఎక్కడా కూడా ఉపేక్షించేది లేదు. దానికి ఉదాహరణని రీసెంట్గా అరెస్ట్ అయినటువంటి ఒక ఐపీఎస్ ఆఫీసర్. సో దీనివల్ల ఏం మెసేజ్ ఇద్దామని అనుకుంటోంది?
సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా కూడా, మా పార్టీ నాయకులు కూడా ఎవరైనా పెట్టినా కూడా, ఇప్పుడు మొన్న భారతి మీద పెట్టారని చెప్పి కేసు కట్టాం, అరెస్ట్ చేయటం. అంటే ఎంత ట్రాన్స్పరెంట్గా ఉండాలి, మనం ఏది చేసినా అలాగే ఉండాలి. ఆడబిడ్డలకు గౌరవించాలి. అలాగే ఇట్లా ఈ రకమైనటువంటి తప్పుడు పోస్టులు పెట్టే వాళ్ళని ఎవరినైనా సరే, ఏ పార్టీ అయినా సరే కఠినంగా ఉండాలి. ప్లస్ ఇలాంటివి ఏదైతే ఆడబిడ్డల మీద చేస్తున్నటువంటి కొన్ని జరుగుతూ ఉన్నాయి, ఆ ఇన్సిడెంట్ని ఖచ్చితంగా చాలా సీరియస్గా తీసుకోవడం జరుగుతుంది. ప్లస్ ఎవరైతే గతంలో తప్పులు చేశారో వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించకూడదు అనేది మేము పెట్టుకున్నటువంటి నిర్ణయం.
ఓకే, ఎక్సైజ్ అండ్ మైనింగ్ రెండు శాఖలకు మీరు మంత్రిగా పనిచేస్తున్నారు. గతంలో జగన్ హయాంలో ఈ రెండు శాఖల మీద ఎక్కువగా అవినీతి జరిగింది అని ఆరోపణలు ఉన్నాయి. మరి అవి ఆరోపణలు మీ పైన రాకుండా, అవినీతి జరగకుండా ఉండాలంటే మొత్తం మీ శాఖల్లో ఎలాంటి జాగ్రత్తలు, ఎలాంటి వార్నింగ్స్ ఇస్తూ ఉన్నారు మీ కింద వాళ్ళకి?
అంటే మేము ఒక డిపార్ట్మెంట్ని నడిపించడమే కాకుండా ఇది రాష్ట్రానికి వచ్చే ప్రతి రూపాయి కూడా రాష్ట్ర ఆదాయంగా రావాల్సిందే. మేము ఆ లక్ష్యంగానే పెట్టుకుని వర్క్ చేస్తున్నాం. అధికారులను కూడా చాలా ఎక్కడికక్కడ కంట్రోల్ చేస్తున్నాం. టోటల్ ట్రాన్స్పరెంట్ పెట్టాం. ఇప్పుడు లిక్కర్లో టోటల్ అంతా కూడా ఆన్లైన్ సిస్టమ్ పెట్టేసాం. అట్లాగే మైనింగ్లో కూడా టోటల్ ఆన్లైన్లోనే సిస్టమ్ అంతా కూడా చేస్తాం జరుగుతుంది. ప్లస్ ఎక్కడా కూడా దీన్ని వాల్యూ ఎడిషన్కి వెళ్ళాలని మేము టార్గెట్ పెట్టుకున్నాం. ఆ ఇన్కమ్ రాష్ట్రానికి రావాలి, ప్రజలకు రావాలి అనే దాంట్లో మేము మైనింగ్లో కూడా ఇంకా ఇన్నోవేటివ్గా ఎలా వెళ్ళొచ్చు ఆ ప్రోగ్రామ్ తీసుకుని ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఎక్కడ కూడా అవినీతికి అయితే తావు లేకుండా చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నాం.
సో గతంలో అక్రమ మైనింగ్ అనేది ఎక్కువగా ఏ ప్రాంతాల్లో జరిగింది? అంటే దీని మొత్తానికి కింగ్ పిన్ ఎవరు అని అంటే ఏం చెప్తారు?
అంటే కంపెనీ అంటే అప్పుడు తెలిసిందే కదా, అందరికీ తెలిసిందే కదా, అన్నీ బయటకు వస్తున్నాయి. ఆనాడు పనిచేసిన మంత్రులు ఉన్నారు, వెనక వాళ్ళకి సపోర్ట్ చేసినటువంటి వాళ్ళ ఎమ్మెల్యేలు ఉన్నారు, అందరూ ఉన్నారు. అవన్నీ కూడా ఎందుకంటే ఎంత దారుణంగా అంటే వాళ్ళకి కావాలనుకుంటే అధికారులను పంపించి వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెట్టించి వందల కోట్లు ఫైన్లు వేశారు, బలవంతంగా లాక్కున్నారు, బెదిరించారు. వాళ్ళు సరెండర్ కాకపోతే వందల కోట్లు ఫైన్లు వేసి వాళ్ళని నానా ఇబ్బందులు పెట్టారు. ఎక్కువ ఎక్కువ చేయాలి, యాక్టివిటీ ఎక్కువ జరగాలి.
ఓకే.
ఇప్పుడు ఆల్రెడీ పాత అప్లికేషన్స్ చాలామంది ఉన్నాయి, అవన్నీ కూడా ట్రాన్స్పరెంట్గా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. అట్లాగే కొన్ని ఎక్స్ప్లోరేట్ చేయాల్సినవి కూడా ఉన్నాయి. మాకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కొంత మనకి ఎన్మిట్ అని ఉంది, అట్లాగే మెరిట్ అని మేము కొంత స్టేట్ గవర్నమెంట్ ఉంది. దాంతో కొత్త మైనింగ్ ఐడెంటిఫై చేసుకుని వాటిని ముందుకు తీసుకెళ్ళడానికి మనం చేస్తూ ఉన్నాం.
ఓకే, ఈ లిక్కర్ అండ్ ఈ మైనింగ్ we వీటికి సంబంధించి ఎవరైతే అక్రమాలు అవినీతికి పాల్పడ్డారో కొంతమంది వాళ్ళతో కలిసి టీడీపీ నేతలు కూడా వాళ్ళతో కుమ్మక్కయి ఇలాంటి చర్యలకు పాల్పడుతూ ఉన్నారు అనేటువంటి ఒక అపవాదు ఉంది.
అలాంటివి వస్తే మా దృష్టికి వస్తే ఇమీడియట్గా వాటిని కంట్రోల్ చేస్తున్నాం. ఎక్కడ కూడా చాలా ట్రాన్స్పరెంట్గా చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ గత ప్రభుత్వంలో వాళ్ళు చేసినటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ని మటుకి గట్టిగా స్ట్రిక్ట్గా ఉన్నాము. వాళ్ళ మీద అవసరమైతే కేసులు పెట్టి వాళ్ళ మీద ముందు వెళ్తాం జరుగుతుంది తప్ప మా వాళ్ళు ఎక్కడన్నా అలాంటివి తీసుకొచ్చినా కూడా ఇమీడియట్గా మేము గ్రౌండ్ లెవెల్ నుంచి రిపోర్ట్ తెప్పించుకుంటాం, ఆఫీ గవర్నమెంట్ సైడ్ నుంచి రిపోర్ట్ తెప్పించుకుంటాం, మా దగ్గర నుంచి మా ఇంటర్నల్ దీని నుంచి మేము తెప్పించుకుంటాం. ఎట్లాంటిది ఇల్సిట్ చేసిన వాళ్ళని సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరున్నా కూడా మా పార్టీ వాళ్ళు కూడా మేము ఉపేక్షించట్లేదు.